అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద దాదాపు ఒకేసారి 2 లక్షల రూపాయలనైతే రుణమాఫీ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎప్పటి నుంచి ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వబోతున్నారు, ఏ తేదీ నుంచి మనకు రైతు రుణమాఫీ అమలవుతుంది అనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక రైతు రుణమాఫీ కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను ప్రకటించే విధంగా కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీ అనేది అమలవుతుందండి. ఇక ఈ రేపు మధ్యాహ్నం 3 గంటలకు మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు సీఎం జగన్ గారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద కీలక ప్రకటన అయితే చేసే అవకాశం ఉందండి. రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పటిదాకా చూసాము. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి సరిగ్గా లోన్లు కడుతున్నారో అటువంటి వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద 2 లక్షలు అయితే వస్తాయండి. ఈ విధంగా సీఎం జగన్ గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అనేది ఎన్నికల తర్వాత నుంచి కూడా అమలు చేస్తామని సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది.